Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. గత ఏడాది జనవరి అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన కాంగ్రెస్ పార్టీ తొలిసారిగా అధికారం సాధించింది. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టిన తొలి రోజు నుంచే తనదైన శైలిలో పాలన సాగిస్తున్నారు. గత ప్రభుత్వం అనాలోచిత నిర్ణయాలతో అనేక తప్పుడు నిర్ణయాలు తీసుకుందని సీఎం రేవంత్ రెడ్డి విమర్శించారు. చివరకు రాష్ట్ర పేరును కూడా మార్చేశారని ఫైర్ అయ్యారు. సీఎం రేవంత్ రెడ్డి కొత్త ఆలోచనలో భాగంగా తెలంగాణ పోలీస్ కొత్త లోగోను పోలీస్ శాఖ విడుదల చేసింది. ఈ మేరకు తెలంగాణ పోలీసు ట్విట్టర్ ఖాతాలో న్యూ లోగోను పోస్ట్ చేసింది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక పలు కీలక నిర్ణయాలు తీసుకున్నది. తెలంగాణలో గతంలో ఉన్న అధికారిక పేర్లతో మార్పులు శ్రీకారం చుట్టింది. పలు ప్రభుత్వ కార్యాలయాలు తమ శాఖలకు ముందు ఉన్న టీఎస్ పేరును తొలగించి టీజీ టీజీగా మార్పులు చేశారు. దీంతో తెలంగాణ పోలీస్ కూడా తమ శాఖకు సంబంధించిన అధికారిక చిహ్నంతో మార్పులు చేసింది. ఈ లోగోలో కేవలం స్టేట్ అనే పదాన్ని తొలగించి కొత్త చిహ్నాన్ని ఆవిష్కరించింది. ఒక్క మార్పు మినహా గతంలో ఉన్న లోగోనే విడుదల చేసింది. దీంతో పోలీస్ శాఖ అధికారిక చిహ్నం తెలంగాణ స్టేట్ పోలీస్ నుంచి తెలంగాణ పోలీసుగా మారిందని పోలీస్ శాఖ వెల్లడించింది.